అది కాదురా అంజన్ నన్ను తిట్టినా కొట్టినా నేను పట్టించుకోనురా మరీ నేను జనాభా ఎక్కలేనట్టు కటింగ్ ఇస్తుంది చూసా ఇక్కడ గాలిపోతుంద్రా అదిలాగి ఫంటారు ఈరోజు మందు ఎంత కొట్టిన వేకట్లేదేంటరా మందులో కిక్కు తగ్గిందా బా తగ్గిపోయిందా డూప్లికేట్ తెచ్చుంటాడు సరికి అలాంటి నువ్వే చెప్పావు కదరా ఆడలో ఒకసారి ఇష్టపడితే ఏం చేసినా పట్టించుకోరని మరి అదేంట్రా ఎదురు పడితే పక్క తప్పకుండా పలకరితే పట్టించుకోదు ఎప్పుడు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ దాని స్విచ్ ఆఫ్ ఉంటుంది నువ్వు మాట్లాడిపోయినా పర్వాలేదు కనీసం నేను చెప్పేది విను నిన్ను లైఫ్ లో నేను ఇంకెవర్ని కావాలనుకోలేదు నువ్వు లేకుండా నేను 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 నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను నేను చేసి ఒక్కసారి క్షమించాలని చెప్పసారి ఎవడాడు బుజ్జమ్మా ఎవరు లేరు నేనంతా విన్నాను బుజ్జమ్మా ఎవడాడు ఎవరు లేరు అడిగేది నిన్నే బుజ్జమ్మా ఎవడాడు వెంకటేష్ ఎక్కడ ఉంటాడు ఏం చేస్తుంటాడు ప్రగతి కాలనీలో మెకానిక్ మెకానిక్ మెకానికా మెకానిక్ గా రే కొండా నా రే కొండా వాడెవడో వెంకటేష్ అంట ప్రగతి కాలనీలో మెకానిక్ అంట అమ్మాయి జోలికి

అమెన్ లవర్ దమ్ నన్నా మెకానిక్ తో నా ఏమన్న నాకు తెలియదు ఎలా నచ్చాడు ఎందుకు నచ్చాడు ఇలాంటి రీసన్స్ అడుగొద్దు కానీ నాకు రిజల్ట్ అంటే చాలా ఇష్టం ఈ విషయం ఇంతవరకు నాకు కూడా చెప్పలేదు మొదట మీకే చెప్తున్నా నా రాకముందు ప్రతిరోజు ఒకేలా ఉండేది పరిచయం అయ్యాక ప్రతిరోజు ప్రతి క్షణం ఒక్కోలా ఉంటుంది చిన్నప్పటి నుంచి నాకు అమ్మలేని లోటు తెలియకుండా పెంచా నేనేది అడిగితే అది లాస్ట్ టైం Aku ingin kena syukur kat Please. అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకుంటున్నారట ఆ విషయం తేల్చేద్దామని మా అంజలి చదువు సంధ్య ఆస్తి హోదా లేని ఓ సాదాసీదా మెకానిక్ ను ప్రేమిస్తుందని తెలిసి సహజంగానే ఓ తండ్రిగా బాధపడ్డారు ఏంటండి మీరు అనేది నన్ను పూర్తిగా చెప్పనివ్వండి ఆ తర్వాత నాకు తెలిసొచ్చింది అసలు పుట్టేటప్పుడు మనం ఏం తీసుకొచ్చాం పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం ఈ మధ్యలో జరిగేదంతా విద్య దాన్ని తెలుసుకోవడమే అసలైన విద్య ఆస్తి హోదా పేరు ఇవన్నీ మధ్యలోనే వస్తుంటాయి మధ్యలోనే పోతుంటాయి వీళ్ళిద్దరి ప్రేమను కాదనడానికి మనం ఎవరని చెప్పండి వాళ్ళ ఆనందం కంటే మనకి ఇంకేం కావాలి అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను మా అమ్మాయిని మీ ఇంటి కొడలుగా చేసుకోమని అడగడానికి వచ్చాను ఇదెంత అన్నయ్య గారు అంజలి లాంటి అమ్మాయి మా ఇంటికి రావడం మా అదృష్టం తల్లి లేని పిల్ల ఏ లోటు లేకుండా పెంచారు ఇక మా అంజలి బాధ్యత మీదేనండి మీరు నిశ్చింతగా ఉండండి మా కన్న కూతురులా చూసుకుంటాం ఇంకో విషయం ఇదేదో లవ్ మ్యారేజ్ కదా లాంఛనాలు ఉండవని అనుకోవద్దు మీ పద్ధతి ప్రకారమే పెళ్లి వైభవంగా జరిపిద్దాం చాలా సంతోషం అండి ఏ గీత ఒకసారి అంజలి పిల్లవే అంజలి చిన్న అర్రవకే అంజలి

ఒక్కసారి ఫీల్ ఫీల్ పట్టుకో నా మాట విను ఏంటిది అయ్యలేదే అదేదో ఇరుక్కుంటాను జడలో అది అంజలి మీ ఫాదర్ పిలుస్తున్నారు కాంగ్రెస్ అన్న అంజిల్ అంటే అమ్మాయి నీకు దొరికిందంటే నీది మామూలు లక్క కాదు థాంక్స్ రా రాయి బిల్లిగటరా ఏంటి కట్టేది నా దగ్గర డబ్బులు లేవు ఎలాగ లక్ష రూపాయలు సంపాదిస్తున్నావు కదరా ఏం చేస్తున్నావ్ ఎక్కడరా ఫ్లాట్ యామ్మయ్యా కార్ యామ్మయ్యా లైఫ్ ఇన్సూరెన్సా హెల్త్ ఇన్సూరెన్సా నా పిండా కూడా ఆడి సార్ధమా నా వల్ల కాదురా మామ ఈసారి నువ్వే గాని ఇచ్చేసి ఆ పండహ ఏ పోతోంది ఏ ఇంకా ఏంస పోయ్ ఇదిగో తీసుకోండి గట్టిగా పెట్టచ్చు కదా అన్నయ్య గారు బాబుగారు మీరు ఎప్పుడు వచ్చారు రండి రండి కూర్చోండి నేను కూర్చోవడానికి రాలేదు ఒక ముఖ్యమైన విషయం మీకు చెబుదామని వచ్చాను ఏంటది అన్నయ్య గారు ఈ పెళ్లి జరగదు అదేంటండి అలా అంటున్నారు ఎందుకు ఏమిటి అనే కారణాలు అడగద్దు మీ అబ్బాయి మా అమ్మాయి కరెక్ట్ కాదంతే ఇంతకాలం ఏం చేసినా మా అమ్మాయి సంతోషం కోసమే చేసిన పెళ్లి మా బుజ్జమ్మ సంతోషానికి దూరం అయిపోతుంది తెలిసి తెలిసి నేను ఆ పని చేయలేను అందుకే నన్ను క్షమించండి అదేంటండి నేను మీరే కదా వచ్చి అడిగారు మరి నిన్న తొందరపడి వచ్చాను కాబట్టి క్షమించమని అడుగుతున్నాను కానీ పెళ్లి మాత్రం జరగదు ఏంటండి అట్లాగా ఉందా వద్దు నేను ఆట్లాడడం మొదలెడితే అల్లాడిపోతారు గౌరవంగా చెప్పిపోదామని వచ్చాను గొడవకి రాలేదు ఆగో నన్ను మాటల వరకే ఆగనివ్వండి ఏదైనా చేసే పరిస్థితికి తీసుకురాకండి నా కూతురు ప్రవేశం ప్రపంచానికి తెలిసిన దాన్ని ఘనంగా పెళ్లి చేయగలను ఈ వయసులో కన్న కొడుకు ఎంత అవసరమో నాకంటే నీకే బాగా తెలుసు ఆయే లేకుండా చేసుకోవద్దు ఉండదని చెప్పిన కదా ఒక రోజు అంజలి ఫాదర్ మా ఇంటికి వచ్చి మా అమ్మాయికి నువ్వు అంటే ఇష్టం అన్నాడు పెళ్లి చేస్తా అన్నాడు నెక్స్ట్ డే వచ్చి మీ ఇద్దరు పెళ్లి క్యాన్సిల్ అన్నాడు సర్ప్రైజ్ ఇమీడియట్లీ నేను వెళ్ళి ఎందుకండి పెళ్లి క్యాన్సిల్ అని అడిగా రౌడీలతో పిచ్చ కొట్టుడు కొట్టించి రోడ్డు మీద పడేసాడు అసలు ఏం జరిగిందంటావు లేనిస్తానన్న ఎం బట్నే జనతా బార్లో దూరినావు గా మందు కొట్టి పొడితో డాన్స్ ఆడినావు ఆడికి ఎన్నో గాలింది నిన్ను కొట్టి పగ ఏంటి ఇట్లా కొట్టినావు మరి ముందు రోజు కూడా మందు కొట్టే వాళ్ళంటికి ఫోన్ చేశాను కదా అప్పుడు లేనిది ఇప్పుడేంటి అదైతే మీ సమజై అయితే లేదు అబ్బా మయ్యా మయ్యా అబ్బా ఆకాశము చుక్కలేనన్న చెప్తాన్నావు కదరా సమ చేయించమ్మి ఏందది ఒక్కట్ల మందు వస్తుంది కదా అని ఎవడ పడితే చెప్పిన స్టోరీలు సొల్లు ఇన్న ఎవడన్నా చెప్పండి రా అసలు ఏం జరిగింది